RAJAHMUNDRYలో ఉన్న తల్లిదండ్రులకు నేను హెచ్చరిక చేయదలుచుకున్నానండి. ఒక హెచ్చరిక ఏంటంటే, కోవిడ్ వలన స్కూల్స్ పోయాయి, కాలేజీలు లేవు, అన్నీ లాక్డౌన్లో ఉన్నాయి. ఉన్న ఇంటి దగ్గర చదువు అంటున్నారు, లేకపోతే ఏదో ఆన్లైన్ చదువు అంటున్నారు. ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారంటే రోడ్డు మీదకి వెళ్ళిపోయి స్కూల్స్ లేవు, కాలేజీలు లేవు, డిసిప్లిన్ పోయింది. ఆ డిసిప్లిన్ పోవడం వలన బయట చూడండి, ఎక్కడ చూసినా ప్రతి బండి మీద ముగ్గురు ప్రయాణం చేస్తున్నారు. ప్రతి వాడి చేతిలో సిగరెట్టో లేకపోతే ఏదో ఒకటి ఉంటుంది. ఆ ప్రయాణం చేస్తున్న వాళ్ళు ముగ్గురు ఎక్కి తిరుగుతున్నారు. వాళ్ళు డ్రగ్స్కి అలవాటు పడుతున్నారో తెలీదు, ఏం చేస్తున్నారో తెలీదు. కాబట్టి మీరు చాలా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, రోడ్డు మీద తిరుగుతున్న పిల్లలు ఏ బయట తిరిగి ఇంటికి వచ్చేస్తారు, మళ్ళీ బయటికి వెళ్ళిపోతున్నారు. స్కూల్స్ లేనప్పుడు, ఖాళీ లేనప్పుడు పిల్లలు బయటకి ఎందుకు తిరగాలి? బయటికి లోపలికి బయటికి లోపలికి తిరగడం వలన బయట జబ్బు ఇంట్లో తెచ్చే అవకాశం ఉంది. ఏ జబ్బు అయినా ఇంటికి రావచ్చు, లేదంటే బయట కుర్రాడైనా అలవాట్లు తెచ్చుకోవచ్చు. చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, డ్రగ్స్కి అలవాటు పడిపోతున్నాను. మాకు RAJAHMUNDRYలో కూడా డ్రగ్స్ ఎక్కువ సేల్ అవుతుందని ఒక ఒక ఇన్ఫర్మేషన్ ఉంది మనకు. కాబట్టి ఈ త్రిబుల్ రైడింగు, డ్రగ్స్ ఎక్కువ వాడటం, తిరగడం అనేది ఎక్కువ ఉంటుంది, జాగ్రత్త చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే, మీ పిల్లవాడికి బైక్ కొన్నప్పుడు వాడి అవసరాన్ని ఆలోచించి బండి కొనండి. స్పోర్ట్స్ బైక్ అనేది స్పోర్ట్స్ మీద తొక్కేవాడికి, అంతేగాని రోడ్డు మీద, RAJAHMUNDRY రోడ్డు మీద స్పోర్ట్స్ బైక్ దేనికి? లక్ష రెండు లక్షల రూపాయలు బండి కొంటే ఆ బండి ముట్టుకుంటే వంద కిలోమీటర్ స్పీడ్లో వెళ్తుంది. అంత స్పీడ్లో రోడ్డు మీద అవసరం పిల్లలు వెళ్ళటం. వాడి బండి కొంటున్నామంటే రేటు కొని వాడి గౌరవంగా వాడి ఆనందం పెట్టడం తప్పులేదు. రేటు దేనికి కొనాలి? వాడు కంఫర్ట్గా రోడ్డు మీద తిరగడం కోసం కొనాలి తప్ప అనారోగ్యంగా స్పీడ్కి వెళ్ళి గుద్ది యాక్సిడెంట్ చేసిన బండి కొనకూడదు. ఇప్పుడు రోడ్లన్నీ చూడండి, ఇప్పుడు ఈ మధ్య యాక్సిడెంట్లు చూడండి, అన్ని స్పీడ్కి వెళ్ళి యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఎందుకు? రోడ్లు కొంచెం ఖాళీగా ఉంటున్నాయి, ఒకప్పుడు జనం లేరు. సో ఇప్పుడు ప్రజలు చూసేవాళ్ళు లేరు, ఎవరికి వాళ్ళు కరోనా ఆడవాళ్ళు ఉన్నారు, మీరు ఆ భయంలో ఉన్నారు. బయటికి వెళ్ళి వచ్చే పిల్లాడు ఏం చేస్తే తెలియట్లేదు. కాబట్టి బయట ఇప్పుడు ఏం జరుగుతుంది, చాలామంది అనవసరంగా డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు, మందుకు అలవాటు పడిపోతున్నారు, సిగరెట్కి అలవాటు పడిపోతున్నారు, ఇష్టం వచ్చిన స్పీడ్ బైక్ రైడ్స్కి అలవాటు పడిపోతున్నారు. మీ తల్లిదండ్రులు బాగా కనిపెట్టాల్సిన, మీ పిల్లల్ని కనిపెట్టాల్సిన సమాజం ఇదే. మీ పిల్లల్ని కాబట్టి ఏమర్చారంటే కరోనా తగ్గుతుంది, కానీ పిల్లవాడికి ఏదైనా అలవాటు అయితే మాత్రం అలవాటు తగ్గదు, ఆ పిల్లాడి ప్రాణం తీసేస్తుంది. కాబట్టి ఇది మర్చిపోవద్దు. పిల్లవాడు ఈ సమయంలో ఎలాంటి దురలవాటు కలగకుండా చూసుకునే బాధ్యత తల్లిదండ్రులుగా మీదే. Thank you.